ైబ్న్ బిలీఫ్ సిస్టమ్స్ విత్ బిలీఫ్ సిస్టమ్స్ దట్ రిఫ్యూస్ టు బీ అకౌంటబుల్ ఫర్ వాట్ దే క్లెయిమ్ అండ్ దట్ సే దట్ దే ఆర్ నాట్ యాక్సెసిబుల్ టు ఎగ్జామినేషన్ ఆర్ రీజన్ ఎవ్రీబడి హూ జాయిన్స్ ద గ్రూప్ బికమ్స్ ఎ విక్టిమ్ దేని కాన్సిక్వెన్సెస్ ఆర్ టెరబుల్ జోన్స్ టౌన్ తీసుకోండి జోన్స్ టౌన్ మ్యాసకర్లో పద్నాలుగు వందల మంది గురువు చెప్పాడు కాబట్టి అంటే గురువు అంటే హిందూ కాదు ఇక్కడ గురువు అంటే ద కల్ట్ లీడర్ కల్ట్ లీడర్ ఇట్ ఇస్ అతని స్పెల్లో పడిన వాళ్ళు పద్నాలుగు వందల మంది పాయిజన్ దాగి చనిపోయారు ఎవరు మిగిలారు ఆయన చెప్పిన అపాయింటెడ్ టైంకి వెళ్ళలేని ముసలి వాళ్ళు ఇంకా అక్కడికి చేరని చిన్నపిల్లలు మిగతా వాళ్ళు పాయిజన్ తాగారు చచ్చిపోయారు అంటే బిలీఫ్ అన్ఎగ్జామిన్ Or unavailable for examination or challenge okay. can lead to disaster.